Shaving చేస్తే hair ఎక్కువగా పెరుగుతుంది. చాలా వరకు అందరూ షేవ్ చేస్తే hair ఎక్కువగా వస్తుంది అంటారు. కానీ ఇది నిజంగా సైన్స్లో పాసిబులా లేక మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయా? అసలు ఈ మిత్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే నైన్టీన్ ట్వంటీస్లో స్టార్ట్ అయింది. ఆ కాలంలో ఎక్కువగా shaving చేసేవారు. కొన్ని రోజుల్లో వాళ్ళకి హెయిర్ బాగా థిక్గా బ్లాక్గా కనిపించేది. అప్పుడు అందరూ అనుకున్నారు ఆ shaving చేస్తే hair ఎక్కువగా పెరుగుతుంది అని. కానీ అప్పుడు వాళ్ళకి తెలియదు హెయిర్ గ్రోత్లో మెయిన్ రోల్ ప్లే చేసేది ఫాలికల్, రేజర్ కాదని. మన చర్మం లోపల హెయిర్ ఆర్గనేట్ అవుతుంది ఒక చిన్న ఆర్గాన్ నుండి. ఇది స్కిన్లోని రెండవ లేయర్ అయిన డెర్మిస్లో ఉంటుంది. దాని చివరి భాగంలో హెయిర్ బల్బు ఉంటుంది. అక్కడే న్యూ హెయిర్ సెల్స్ డివైడ్ అవుతాయి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే shaving అంటే స్కిన్ పై ఉండే పోర్షన్ని కట్ చేయడం మాత్రమే. అయితే హెయిర్ థిక్గా ఎందుకు కనిపించింది? ఎందుకంటే నార్మల్ హెయిర్ ఏంటి సాఫ్ట్గా పాయింటెడ్గా ఉంటుంది. Shaving చేసాక ఆ ఎడ్జ్ మొద్దుగా అయిపోతుంది. సో లైట్ రిఫ్లెక్ట్ అవడం వల్ల హెయిర్ డార్క్గా థిక్గా కనిపిస్తుంది. హెయిర్ గ్రోత్ని కంట్రోల్ చేసేది ఏంటి? ఒకటి Genetics, పేరెంట్స్ నుంచి వచ్చిన డిఎన్ఏ. రెండు hormones, especially androgens like testosterone. మూడు age, ప్యూబర్టీలో ఫాస్ట్, ఓల్డ్ ఏజ్లో స్లో. నాలుగు nutrition, protein, biotin, iron levels. Shave చేసాక ఎక్కువగా పెరిగింది అనిపించిందంటే అది hormones టైమింగ్ కోఇన్సిడెన్స్ మాత్రమే. Shaving సర్ఫేస్ దగ్గర కట్ చేస్తుంది, టూ డేస్లో విజిబుల్ అవుతుంది. వ్యాక్సింగ్ ఫాలికల్ నుండి రిమూవ్ చేస్తుంది, టూ త్రీ వీక్స్ గ్యాప్లో అది కూడా కనిపిస్తుంది. Trimming outer part only, smooth look. Methods డిఫరెంట్గా ఉన్న hair follicle regeneration rates సేమ్గా ఉంటుంది.